హాయ్ అండి అందరికీ. ఈరోజు చిట్టి చిట్టి పునుగులు చేస్తున్నానండి. అలాగే పల్లి చట్నీ కూడా రెడీ చేసేసాను. ఒక కప్పు మినపగుళ్ళు పోసానండి. 4 గంటల సేపు నానిపోయాయి. అలాగే 2 కప్పులు రైస్ పోసానండి. అవి మామూలుగా ఇంట్లో వాడుకునే రైసేనండి. అవి కూడా 4 గంటల సేపు నానబెట్టేసుకొని ఇంక ఇందులో ఏమీ వేయకుండా మిక్సీ పట్టేస్తున్నానండి. నానిపోయిన తర్వాత మిక్సీకి వేస్తున్నాను. బాగా మెత్తగా చేసుకోవాలండి. దోశ పిండి కంటే కొంచెం గట్టిగా చేసుకోవాలండి. కొంచెం గట్టిగా చేసుకుంటే పునుగులు చక్కగా వస్తాయన్నమాట. ఇలాగా మూత పెట్టి పెట్టేశానండి. ఇది 4 గంటల సేపు నానిన తర్వాత పిండి నేను మూత తీసి చూస్తున్నానండి. ఇలా ఉందండి, పై పైన ఇలా ఉందన్నమాట. పిండి నానిపోయింది. చూసారుగా, ఇలా లోపల ఇలా నానినట్టు కనిపిస్తుంది కదా, చక్కగా నానిపోయింది అనమాట. ఇందులో కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. అంటే ఒక పెద్ద స్పూన్ అంతా జీలకర్ర వేసాను. ఇంకా అయితే ఇందులో ఏమీ యాడ్ చేయట్లేదండి. మామూలుగా విజయవాడలో బండి మీద అమ్ముతూ ఉంటారు కదా, అందులో కొన్ని కొన్ని చోట్లయితే ఈ విధంగా చేస్తూ ఉంటారండి. ఉల్లిపాయలు అలాగే ఏమీ యాడ్ చేయరనమాట. ఓన్లీ జీలకర్ర. పిండి మాత్రం సేమ్ ఇలాగే ఉంటుందండి. ఇందులో 2 స్పూన్లంతా మైదా కూడా యాడ్ చేస్తున్నానండి. ఇదంతా చక్కగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకా బాండీ పెట్టుకొని ఆయిల్ పెట్టేసుకొని చూసారా, ఇలా ఈ విధంగా ఉండాలండి. అప్పుడు ఆయిల్ పీల్చకుండా చక్కగా వస్తాయన్నమాట. చుక్క ఆయిల్ కూడా పీల్చదండి ఈ విధంగా పిండి కానీ ఉందంటే. బాండీ పెట్టేసానండి. ఆయిల్ అయితే వేడవుతుంది. ఇంకా నేను పునుగులు చేయటానికి అన్నీ రెడీగా చేసి పెట్టుకుంటున్నాను. చేయి తడుపుకోవడానికి కొంచెం వాటర్ కావాలండి. ఆ వాటర్ తీసుకొచ్చి పెట్టాను. చేయి తడుపుకొని వేస్తే బాగా వస్తాయన్నమాట. కొంచెం లైట్గా తడుపుకోవాలండి. మళ్ళీ వాటర్ వాటర్ లాగా చేసేసామంటే చెయ్యి అది కూడా ఆయిల్ అనేది పీల్చేస్తుందండి తడి ఎక్కువ ఉండి. ఇంక ఇలాగా అన్నీ చిన్న చిన్నవిగా యాడ్ చేస్తున్నానండి పునుగులన్నీ. ఈ విధంగా టేస్ట్ బాగుంటుందండి. ఇదొక టేస్ట్ అనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అలాగే అల్లము వేస్తాం కదా, అదొక టేస్ట్ అండి. ఇవి కూడా చాలా బాగుంటాయండి అసలు. పల్లీ చట్నీ కానీ టమాటా చట్నీ కానీ ఉంటే చాలా బాగుంటాయి. ఒకసారి ఇలాగా తీసేసి పక్కన పెట్టేస్తున్నానండి. మళ్ళీ ఇంకొన్ని పునుగులు ఇందులో యాడ్ చేసేసి అప్పుడు ఇవి కూడా వేసి చక్కగా ఫ్రై చేస్తాను. కొంచెం చిన్న చిన్నయే వేస్తున్నానండి, మరీ పెద్దవి కాదు. చిట్టి చిట్టిగా వేసుకుంటే అవి టేస్ట్ అవి భలే ఉంటాయండి, చాలా బాగుంటాయి అన్నమాట. అన్నీ ఇలాగా పునుగులు వేసేసుకొని ఆ తర్వాత ఇంతకుముందు తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, అవి కూడా ఇందులో వేసేసుకొని చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే బాగా చక్క లోపల కూడా ఫ్రై అవుతాయండి. పునుగులన్నీ ఇలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి.
ఇవి ఇలా కలుపుతూ ఉండాలి. లేదంటే అవి ఒక పక్క ఫ్రై అవుతాయి, ఒక పక్క తెల్లగా, ఒక పక్క కలర్గా ఉంటాయి చూడండి, అలా వస్తాయి అన్నమాట. మనం ఇలా కలపడం వల్ల ఏంటంటే మొత్తం అంతా కూడా చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. అందుకని కొంచెం స్పీడ్గానే ఇలాగ కలుపుకోవాలి. బాండి స్టవ్ మీకు 4 స్టవ్వులు ఉంటే కనుక కొంచెం వెనక్కే పెట్టుకోండి బాండి. ఇలా ఆయిల్ అలా చేసినప్పుడు కొంచెం వెనక్కి పెట్టుకుంటేనే మంచిదండి. రెడీ అయిపోయాయండి. అన్నీ తీసి చక్కగా చిల్లుల బౌల్ ఉంటుంది కదండి, అందులోకి తీసేస్తున్నాను అన్నీ. ఆయిల్ ఏమైనా ఉంటే కిందకి దిగుతుందన్నమాట. అలాంటి బౌల్లో వేసుకుంటే, సరాసరి ప్లేట్లో వేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఆయిల్ ఏమన్నా ఉంటే మన ప్లేట్లోకే వస్తుంది అనమాట. ఆయిల్ అయితే ఏం పీల్చలేదండి, చాలా చక్కగా లోపలంతా ఫ్రై అయినాయి పునుగులు అయితే. ఇంకా అదే పిండితోటి ఊతప్పం చేద్దామని ఇలాగా పెనం పెడుతున్నానండి, ఐరన్ పెనము. ఈ ఐరన్ పెనాలు మేము సేల్ చేస్తున్నామండి. మీకు కావాలనుకుంటే కనుక పైన కనిపిస్తున్న నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. దోశలు అయితే చాలా బాగా వస్తాయండి. ఇందులో కొంచెం వాటర్ పోస్తున్నానండి పిండిలో. ఇప్పుడు ఊతప్పం చేసుకోవాలి కదా, మరీ అంత గట్టిగా ఉంటే బాగోదని ఒక చిన్న గ్లాసు, ఒక అర గ్లాస్ అనుకోండి వాటర్ పోసేసి కలిపేశాను. ఈలోపు పెనము రెడీ అవుతుందండి. ఒక సెకండ్లో పెనం అయితే చక్కగా రెడీ అవుతుందండి. పెనము ఎక్కువసేపు టైం ఏం పట్టదండి. ఇది చిన్న పెనం అనమాట, ఇంట్లోకి మామూలుగా సరిపోతుందండి ఈ పెనం అయితే. దోశలు కూడా చక్కగా అంటుకోకుండా చాలా బాగా వస్తాయండి. ఊతప్పం కదండి, అందుకని ఎక్కువ తిప్పట్లేదు అనమాట, చిన్నదిగా వేసాను. దీని మీద కొంచెం ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరకాయలు కూడా యాడ్ చేస్తానండి. జీలకర్ర వేయాల్సిన పని లేదండి, మనం పునుగులు వేద్దాం అనుకున్నప్పుడు జీలకర్ర వేసాను కదా, అందుకని ఇంకా జీలకర్ర అయితే యాడ్ చేయట్లేదండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత తిరగేసుకోవాలండి. ఇలా తిరగేసుకొని ఆ తర్వాత దాని మీద కారం ఏమన్నా కావాలి అనుకుంటే కారం యాడ్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం తెల్లగా ఉంది, ఒక్క నిమిషం ఆగుదామని ఆగాను. తిరగేసుకొని ఇలాగా కాలిన తర్వాత మళ్ళీ ఇటు తిప్పుకొని అప్పుడు కారం వేసుకోవాలండి. లేదంటే ఆ కారం అంతా మాడిపోయిద్ది అనమాట ముందే వేసుకున్నాము అంటే. ఇప్పుడు కారం యాడ్ చేస్తున్నానండి. నిన్న చేశాను కదండి జీడిపప్పు కారం, ఆ కారం వేస్తున్నాను. మా ఇంట్లో అయితే ధనియాల కారం అయితే అయిపోయిందండి, మళ్ళీ రెడీ చెయ్యాలి.
టైము కుదరక నేను కారం అయితే అసలు చేయట్లేదు అనమాట. నిన్న మాత్రం జీడిపప్పు కారం అయితే చేశానండి, అదైతే ఉంది ఇంట్లో. మళ్ళీ ఇంకో కారం ఏదన్నా చేయాలి. ఇలాగ టిఫిన్లకి పనికి వస్తుందండి కారం ఏమన్నా రెడీగా పెట్టుకుంటే. పునుగులు రెడీ అయిపోయాయి, అలాగే ఊతప్పం కూడా రెడీ అయిపోయిందండి. అదే పిండితోటి చేసుకోవచ్చండి, ఆ పిండితోటి ఊతప్పం కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎందుకంటే జీలకర్ర వేసాం కదండి, ఇంకా జీలకర్ర కూడా ఏమీ వేయక్కర్లేదన్నమాట. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అలా వేసేసుకొని రెడీ చేసేసుకోవటమేనండి. బాయ్ అండి, ఉంటానండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.
Me where you I will.